కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని ప్రజలను మోసం చేస్తున్న దుండగులను అరెస్టు చేసిన పోలీసులు. ఎస్ఓటీ ఎల్బీ నగర్ జోన్లో ఫేక్ జాబ్ ఫ్రాడ్ కు పాల్పడుతున్న గ్యాంగును పట్టుకున్నారు రాచకొండ పోలీసులని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసాలకు పాల్పడుతున్న ముగ్గురిని అరెస్టు చేశారు. నిరుద్యోగులను టార్గెట్ గా చేసుకుని మోసాలకు పాల్పడుతున్న షేక్ బడే సాహెడ్, మాలిక్, లక్ష్మణాచార్యులను అరెస్టు చేశామన్నారు. ముందు జాబు వచ్చింది అంటూ ఒక ఫేక్ ఐడెంటిటీ కార్డు ఇస్తారు. అవుట్ సోర్సింగ్ జాబు వచ్చింది, త్వరలోనే రెగ్యులర్ అవుతుందని నమ్మించి భారీగా డబ్బులు వసూలు చేస్తారు. 3 నెలలు జీతం అంటూ డబ్బులు కూడా అలా ఆన్లైన్ పేమెంట్లు జీతాలు వేసి నమ్మిస్తారు. Income tax, FCI, revenue, electricity, కోర్టులలో కూడా ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసాలకు పాల్పడింది ఈ గ్యాంగ్. ఫేక్ అపాయింట్మెంట్ లెటర్ ఇస్తారు. వేరే రాష్ట్రానికి వెళ్లి ఆఫీస్ ఏర్పాటు చేశామంటూ ఫోటోలు పెట్టి నమ్మిస్తారు. లిక్కర్ షాప్ టెండర్ వచ్చింది, మేము చెయ్యట్లేదు, మీరు తీసుకొని రన్ చేయండి అంటూ భారీగా డబ్బులు వసూలు చేస్తారు. ఉద్యోగాల పేరుతో లక్షల రూపాయలు వసూలు చేశారు ఈ గ్యాంగ్ అని తెలిపారు రాచకొండ సిపి. ప్రజా పాలనలో కాంట్రాక్టు వచ్చింది, మీకు కూడా ఇప్పిస్తామంటూ కూడా మోసాలకు పాల్పడుతోంది ఈ ముఠా. గతంలో వీరిపై ఖమ్మం టౌన్, చైతన్యపురి, సరూర్ నగర్, ఎల్బీ నగర్ పిఎస్లలో చీటింగ్ కేసులు ఉన్నాయని పేర్కొన్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ ఎవ్వరు చెప్పినా నమ్మొద్దని సూచించారు. ఈ గ్యాంగ్ 5-6 కోట్లు వసూలు చేసినట్లు ప్రాథమికంగా గుర్తించామన్నారు. 4 లక్షల రూపాయలు, laptop, fake Aadhaar cards, fake documents, mobile phones స్వాధీనం చేసుకున్నారు. ఐదుగురితో కూడిన గ్యాంగులో ముగ్గురు అరెస్ట్, మరో ఇద్దరు పరారీలో ఉన్నారు.
కొంచెం ప్లీజ్.
ఒక అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ లాగా మీకు ఫస్ట్ ఉద్యోగం వచ్చింది, ఒక ఐడెంటిటీ కార్డు వాళ్ళకి ఇస్తారు. ఇట్లా ఇటువంటి కార్డు ఒకటి ఇస్తారు. ఇచ్చి నీకు జాబ్ వచ్చిందని చెప్తాడు. First they will say it is outsourcing job లాగా ఉంది, నేను తర్వాత నీకు రెగ్యులర్ వస్తుంది జాబ్ అయితే అని చెప్తాడు. ఈ ప్రాసెస్ ఏం చేస్తారంటే వాళ్ళకు కొంచెం money, every month salary 15-20 thousand, depending on the job, ఎంత ఇంపార్టెంట్ జాబ్ ఉందో దాన్ని బట్టి వాళ్ళ అకౌంట్లో మనీ వేస్తాడు. 3 నెలలు డబ్బు వేసేస్తే వాళ్ళు అనుకుంటారంటే నాకు నిజంగా నాకు ఉద్యోగం వచ్చింది అనుకుంటాడు అని వాళ్ళ దగ్గర నుంచి 15 to 20 lakhs వరకు డిపెండింగ్ ఆన్ the job బట్టి ఆయన వసూలు చేస్తాడు. సో ఈ వసూలు చేసే ప్రాసెస్లో వాళ్ళు ఇంకా నాకు ఇంకా అపాయింట్మెంట్ లెటర్ కూడా ఇస్తాడు. కానీ ఆ ఉద్యోగం అవన్నీ చేసుకోవడానికి జాబ్ కంటెంట్ ఉన్నటువంటి ప్రొఫెషనలిజం నాకు రావట్లేదు అని అడిగినప్పుడు ఈ వాళ్ళు ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి will abscond like. ఇది అతను ఏమో. దీంట్లో ముఖ్యంగా ఇతను చేస్తుంది ఏంటంటే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ నుంచి కూడా అతను చేస్తారు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి, దాని తర్వాత స్టేట్లో ఉన్నటువంటి any other department, income tax ఇన్స్పెక్టర్గా, అలానే ఏజీ ఆఫీస్ చెన్నైలో జాబ్ ఇప్పిస్తానని, పోస్టల్ డిపార్ట్మెంట్లో ఇస్తానని, దాని ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో గోడౌన్ ఇన్ఛార్జ్గా జాబ్ ఇప్పిస్తామని చెప్పడం, రెవెన్యూ డిపార్ట్మెంట్ జూనియర్ అసిస్టెంట్, అంతేకాకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో కోర్టులో కూడా కోర్ట్ కానిస్టేబుల్, కోర్టు క్లర్క్ లో ఉద్యోగం ఇప్పిస్తానని, ఇట్లా రకరకాలుగా వాళ్ళని మోసం చేస్తే ఇలా చేస్తాడు. అన్నిటికన్నా ఇంకా సీరియస్ అఫెన్స్ ఏంటంటే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అభయహస్తం దాంట్లో ప్రజాపాలన ఇటువంటి దాంట్లో ప్రజాపాలన వీటి మీద కాంట్రాక్ట్ నాకు వచ్చింది, వీటిని అప్లికేషన్స్ కలెక్ట్ చేయడానికి సంబంధించిన కాంట్రాక్ట్ నాకు వచ్చింది అది అని చెప్పేసి ఇటువంటి ప్రింట్ చేసేసి ప్రజలను నమ్మించడం చేస్తాడు. అంతేకాకుండా ఈ కాంట్రాక్ట్ నేను వేరే వాళ్ళకి ఇప్పిస్తాను అని చెప్పేసి ఆయన దగ్గర ఒక 30 లక్షల రూపాయలు కోదాడ చెందిన వ్యక్తి దగ్గర తీసుకున్నాడు. ఇలా ఈ whatever under the sun ఏ ఇష్యూలో కూడా ఆయన ఇటువంటి నేరం చేయడానికి గ్యాంగ్ ప్లాన్ చేశారు. వీళ్ళు ఇనిషియల్లీ ఇటువంటి చిన్న చిన్న సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ దాంట్లో ఉద్యోగం చేయడం, సరూర్ నగర్, దిల్సుఖ్నగర్ ఏరియాలో పనిచేయడం, దాని తర్వాత టెక్నికల్ ఎక్స్పర్టైజ్ కొంచెం తీసుకొని ఇటువంటి ఫేక్ సర్టిఫికేట్స్ క్రియేట్ చేయడంలో ఒక అవగాహన తెచ్చుకొని దాని తర్వాత వీళ్ళు సొంతగా ఇటువంటి యాక్టివిటీ చేయడం మొదలుపెట్టారు. ఎల్బీ నగర్ జోన్ ఒక ఇంపార్టెంట్ ఆపరేషన్లో ఫేక్ జాబ్ ఫ్రాడ్ అక్యూజ్ని పట్టుకోవడం జరిగింది. ఈ జాబ్ ఫ్రాడ్ అక్యూజ్డ్ ముగ్గురు నేరస్తులు అన్ని డిపార్ట్మెంట్స్లో, name a department, they can get your job. అట్లా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి స్టేట్ గవర్నమెంట్లో ఎక్కడైనా సరే ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పేసి వాల్యుబుల్ పీపుల్ని మోసం చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, దీనివల్ల పెద్ద రమిఫికేషన్స్ ఉండేటువంటి ఒక నెట్వర్క్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇది ఎంటైర్ యాక్టివిటీని కంట్రీ లెవెల్లో కూడా ఈ వీళ్ళ ఆఫీస్ ఉన్నట్టు ఒక రకమైనటువంటి perception in the minds of unemployed youth create చేసి వాళ్ళను మోసం చేస్తూ వాళ్ళ ద్వారా ఈ ఒక 5.6 crore rupees టోటల్గా అతను ఈ ముగ్గురు కలిసిన గ్యాంగ్ మోసం చేస్తూ వసూలు చేయడం జరిగింది. మోస్ట్ ఆఫ్ the payments ఆన్లైన్లో కూడా చేయడం జరిగింది. ఇందులో ఎలా జరుగుతుందంటే, ఇందులో ఉన్న ముఖ్యమైన ముగ్గురు నేరస్తులు షేక్ బడే సాహెబ్, then Mohammed Malik, Lakshmanachari, వీళ్ళు, దాని తర్వాత రామస్వామి అండ్ ఆకాష్. ఇందులో మనకు షేక్ బడే సాహెబ్, లక్ష్మణాచారి, రామస్వామి, ఈ ముగ్గురు నేరస్తులు మన దగ్గర మనం పికప్ చేశాం. దీంట్లో చాలా ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్స్ మీకు నేను దీంట్లో.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్: చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.